కోట జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థినులపై వికృత చేష్టలకు పాల్పడిన పీఈటీ ఉపాధ్యాయుడు సుభాన్ బాషాపై కేసు నమోదు చేయకుండా పోలీసులు ఆలస్యం చేస్తున్నారని సీనియర్ బీజేపీ నాయకులు పరమ కోటేశ్వరరావు ఆరోపించారు. కోటలో ఆయన మీడియాతో మాట్లాడుతూ వాకాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కనుసైగల్లోనే కేసు మాపియత్నానికి ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. ఈ విషయంలో తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. మీ బిడ్డలకు జరిగితే ఇదే విధంగా స్పందిస్తారని కోటేశ్వరరావు ప్రశ్నించారు. మీకెంత ముడుపులు ముట్టాయో చెప్పండి అని కోటేశ్వరరావు ప్రశ్నించారు. గూడూరు డీఎస్పీ వచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా కేసును జాప్యం చేయడం ఎంతవరకు సమంజసమన్నారు. సమావేశంలో బీజేపీ కోట మండల అధ్యక్షులు పులి సురేష్, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు తిరుమూరు కిష్టయ్య, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం మీ అందరికీ తెలిసిన విషయమే. గత నాలుగు రోజుల నుంచి కోట మండలంలో ఎస్సీ విద్యార్థులపైన ఒక పీఈటీ మాస్టర్ చేసిన దురాకృత్యకు అందరికీ తెలిసిన విషయమే. మా దానికి అను దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం ఇక్కడ మాట్లాడుకోవడానికి ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం జరుగుతుంది. అయితే శనివారం రోజు యథాతిథిగా హాస్టల్ నుంచి వచ్చి హాస్టల్ పిల్లకాయలు స్కూల్కి వెళ్తే శనివారం పొద్దున జరిగితే శనివారం సాయంకాలం వరకు అక్కడ అక్కడ ఆ పీఈటీ చేసినటువంటి దురాఘాతాలు అంతా ఇంత కాదు. ఎస్సీ పిల్లకాయలు లేండి అని చెప్పడం, ఎస్సీ హాస్టల్ నుంచి వచ్చిన పిల్లకాయలు లేండి అని చెప్పడం, అందులో డెబ్బై మంది పిల్లకాయలు లేయడం, ఆ డెబ్బై మంది పిల్లకాయలని పక్కన పెట్టడం, పొద్దుటి నుంచి సాయంత్రం వరకు వాళ్ళని నానా రకాలుగా మాట్లాడుతూ నానా రకాలుగా కొడుతూ వంద గుంజిళ్ళు తీయించి వంద గుంజిళ్ళు పైన తీయించి అసభ్యకర పదజాలం వాడుతూ వాళ్ళ ముఖాన్ని వింగినేయడం, మీకు చదువులు కావాలా, మీరు మీకు అసలు నేను చెప్పు సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఒక ఉపాధ్యాయుడు మాట్లాడినట్టు మాట్లాడకూడనటువంటి పదాలు వాడినటువంటి ఆ టీచరు అంత ఆ ఎస్సీ పిల్లకాయలను భయపెట్టి భయభ్రాంతికి గురి చేయడం జరిగింది. వాళ్ళు ఏడు తొమ్మిది ముప్పై నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు స్కూల్లోనే ఉండడం, తర్వాత అక్కడి నుంచి హాస్టల్కి రావడం, ఆ బాధలు తట్టుకోలేక అల్లాడుతుంటే అక్కడ వార్డును వాళ్ళకి వైద్యం చేయించడం, తర్వాత సాయంకాలం ఏడు గంటల ప్రాంతంలో పోలాయి అనే కుర్రాడు వాళ్ళ పిల్లలను చూడడానికి అక్కడ పోవడం, అక్కడ ఆ పరిస్థితిని చూసి చెల్లించి వాళ్ళ పిల్లలు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ వాళ్ళ పిల్లలు పడే బాధలు చూసి అతను భయపడిపోయి పిల్లలకి ఏమైనా అయిపోద్దేమో అని చెప్పి భయపడిపోయి అతను జన సమాజ చైతన్య సదస్సు అనే సంస్థకు ఒకటి సమాజ చైతన్య సభ సభ్యులకు తెలియపరచడం జరిగింది. దాంతోపాటు వెంటనే అక్కడికి దళిత సోదరులైనటువంటి రిజర్వేషన్ వ్యతిరేక పోరాట సమితి సభ్యులు కూడా అక్కడికి చేరుకొని అక్కడ ఉన్న పరిస్థితిని గమనించడం, అప్పటికే అక్కడ కొంతమంది ముస్లిం ముస్లిమ్స్ నాయకులు ఈ విషయాన్ని బయటికి పోకుండా ఆ అణగదొక్కడం. ఎందుకంటే ఒక చేసింది పీఈటీ ఒక ముస్లిం, ఒక కిరాతకుడు, మటన్ కొట్టేవాడు, వాడు సా ఒక ఉపాధ్యాయుడు వృత్తిలో ఉంటే, గౌరవ ఉపాధ్యాయులు ఉంటే వాడు మటన్ కొట్టే వృత్తిలో ఉన్నాడు కాబట్టి వాడికి ఆ కషాయతనమే ఉంటుంది. కాబట్టి ఆ వాడు చేసినటువంటి ఆ అకృత్యాన్ని కప్పిపుచ్చడానికి అక్కడ కొంతమంది ముస్లిం సోదరులు అక్కడే ఉండడం పలు అనుమానాలకు దారితీస్తూ ఉంది. అయితే అక్కడికి వచ్చిన తర్వాత ఈ సమాజ చైతన్య పిల్లలు లేదా సభ్యులు, ఎస్సీ వ్యతిరేక పోరాట సభ్యులు అక్కడికి వచ్చి పరిస్థితిని గమనించి వెంటనే మీడియాకి, తర్వాత ఎస్ఐ గారికి, అంబులెన్స్కి ఫోన్ చేసి కోట హాస్పిటల్ తీసుకొచ్చి వాళ్ళకి వైద్యం చేయడం జరిగింది. ఎన్ని జరిగిన తర్వాత వాడిని పోలీసు వారు కస్టడీలో తీసుకొని అప్పటి నుంచి రాసి మర్యాదలు చేస్తున్నాం. నాలుగు రోజుల నుంచి ఒక వ్యక్తిని పోలీసు కస్టడీలో పెట్టుకొని ఇంతవరకు అతని మీద ఎఫ్ఐఆర్ కట్టకుండా, అతను వదిలేయకుండా, రెండో చేయకుండా ఉన్నారంటే పోలీసు వారిని ఇక్కడ అనుమానించాల్సిన పరిస్థితి ఉంది. మీరు ఎవరు ప్రలోభాలకి తలొగ్గారు? డిఎస్పీ గారు వచ్చారు, సిఐ గారు హాస్పిటల్ హాస్పిటల్కి వచ్చారు. ఏడు గంటల ఏడు ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో సిఐ గారు, డిఎస్పీ గారు వచ్చి విచారించిన తర్వాత కూడా మీరు వాడి పైన చర్యలు తీసుకోలేదు. తిరిగి తీసుకోకుండా హాస్పిటల్ స్టేషన్లోనే పెట్టుకుని వాడికి రాచ మర్యాదలు చేస్తున్నారంటే పోలీసు వారికి ఒక్కొక్కరికి ఎంత ముట్టిందని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి పూర్తిగా ఎంత ముట్టిందని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఒక దళిత విద్యార్థుల పైన దళితులు బయట చూసి చదువుకోవడమే కష్టం. అలాంటి పిల్లలు స్కూల్ కాలేజ్ హాస్టల్లో ఇళ్ళకాడ నుంచి పంపించుకోలేక, వసతులు లేక ప్రభుత్వ పాఠశాలలో ఉండి చదివించుకుంటుంటే మీరు మా పిల్లల పైన దౌర్జన్యాలు జరిగితే పోలీస్ శాఖ వారు నిమ్మకెక్కినట్టుగా ఉన్నారంటే మీ పిల్లలు చదివే శ్రీ చైతన్యంలో, నారాయణ స్కూల్లోనో జరిగితే ఏం జరిగినా కోట పోలీసు వారు, కోట సర్కిల్ ఇన్స్పెక్టర్దే బాధ్యత. కానీ కోట సర్కిల్ ఇన్స్పెక్టర్ కనుసైగల్లోనే ఆ కేసు మాఫీ జరగడం జరుగుతూ ఉంది. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మీ బిడ్డలకు జరిగితే మీరు ఇలాగే స్పందిస్తారా? మా బిడ్డలు బిడ్డలు కాదా? చెప్పండి. మీకు ఎంత ముట్టాయి, లేదా మాకు డబ్బులు ముట్టాయని చెప్పి ఒప్పుకోండి, లేదా నిజాయితీగా పనిచేయండి. డిఎస్పీ గారు వచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా మీరు అతని పైన నాలుగు రోజులు అవుతుంటే ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదంటే ఈ అనుమానించక ఎలా ఉంటాం? మీకు ఎంత ముట్టిందో, ఎవరు ప్రలోభాలకు లొంగారో అనుమానించకుండా ఎట్లా ఉంటాం? మా దళిత బిడ్డలందరినీ తీసుకుంటాం, కూర్చొని పెడతాం, మీ సంగతి ఏందో తెలుస్తాం.
ఇరవై ఆరో తారీఖు శనివారం రోజు జరిగినటువంటి ఎస్సీ బాలికల హాస్టల్లో నందు జరిగినటువంటి అమ్మాయిలపై జరిగినటువంటి
దాడి.
అమ్మాయిలపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ తరఫున కోట మండలాధ్యక్షుడిగా ఖండిస్తున్నాను. ఇరవై ఆరో తారీఖు శనివారం రోజు ఉదయాన్నే తొమ్మిది గంటలకి స్కూల్కి పోవడం జరిగింది. అక్కడ ఈ ప్రేయర్ అయిపోయిన తర్వాత ఎస్సీ విద్యార్థులు ఎనిమిది మంది ఉన్నారు, అంటే యూనిఫామ్ వేసుకురాలేదనే ఒక నెపంతో అరవై మంది హాస్టల్ విద్యార్థులు ఎవరున్నారో వాళ్ళ పక్కన రమ్మని చెప్పడం జరిగింది. పక్కకు వచ్చిన తర్వాత ఎవరెవరైతే యూనిఫామ్ వేసుకోలేదో వాళ్ళ ద్వారా వాళ్ళందరినీ నూట యాభై గుంజులు, వందకు పైన గుంజులు తీయండి, తీపి తీసిన తర్వాత నేను క్లాసులో పంపిస్తానని చెప్పడం జరిగింది మన పీఈటీ మాస్టర్ సుభాన్ సుభాన్ బాషా గారి పై.
వాళ్ళు అంటే ఈ లేడీస్ ప్రాబ్లమ్స్ కూడా కొందరికి ఆ పిల్ల ఆడపిల్లలకి ఉంది. ఆ ఆ సమస్య వల్ల కొందరు ముందులు తీయలేకపోవడం వల్ల వాళ్ళ మీద ఉమ్ము వేయడం, కొంచెం దుష్టతనంగా ప్రవర్తించడం, వాళ్ళని బెత్తంతో కొట్టడం జరిగింది. దానివల్ల వాళ్ళు కొంత కొంతవరకు ఆ శరీరం పైన అక్కడక్కడ కొన్ని గాయాలయ్యి రక్తస్రావం కూడా జరిగింది. వాటి ఎవరికి చెప్పుకోలేక క్లాస్ రూమ్లో ఏడుస్తుంటే అక్కడ ఉన్నటువంటి లెక్కల మాస్టరు ఆయన బయట వెళ్ళిపోండి, క్లాసులో ఏడ్చడానికి వీల్లేదు, బయటకు ఏడుస్తున్న తర్వాత రండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు క్లాసు స్కూల్కి పోయిన వాళ్ళు క్లాసులో ఏడవక బయటకు ఏడ్చుకురమ్మనడం ఆ మాట వాడడం అనేది అంత కరెక్ట్ కాదు. తర్వాత హాస్టల్కి వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి నడిచి రాలేకపోవడం జరిగింది. నడిచి రాలేకపోగా వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత బయటకి తల్లిదండ్రులకి ఏ రకంగానూ చెప్పుకునేటువంటి ఏ ఏ ఒక్క ఫోన్ సౌకర్యం లేకపోవడం వల్ల వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ తల్లిదండ్రులు చేర్చుకో ఇవ్వలేకపోయారు. దాన్ని వాళ్ళకి ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నాయో అక్కడంతా జండు బాములు పూసి చిన్న చిన్న మాత్రలు ఇంజక్షన్ చేసి వాటిని వాళ్ళని అక్కడ రెస్ట్ తీసుకో ఉండండి అనేలాగా చేశారు. తర్వాత అది అక్కడ జరిగినటువంటి ఏదైతే పీటీ మాస్టర్ చేసిన ఆ కృత్యానికి బయట మన విద్యార్థి సంఘాలు కొన్ని అక్కడ అక్కడికి వెళ్ళి చూడడం చూడడం జరిగిన తర్వాత అది అక్కడి నుంచి నైట్ తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిదికి బయట ఎక్కడ ఏం జరిగిందని బయట వచ్చింది. తర్వాత ఒకరోజు ఉదయాన్నే ఆదివారం రోజు తల్లిదండ్రులు అందరూ ఆ హాస్టల్ దగ్గర చేరుకోవడం, అంటే ఒకరోజు ఆదివారం అవడం వల్ల తల్లిదండ్రులు అందరూ హాస్టల్లోకి చేరుకోవడం.